హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ Juicy గా ఉండే బాదం పూరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పండగలకి రెగ్యులర్గా చేసే స్వీట్స్ కాకుండా ఇది ట్రై చేస్తే వెరైటీగా ఉంటుంది, అలానే సింపుల్గాను అయిపోతుంది. పొరలు పొరలుగా Juicy గా ఉండే బాదం పూరిని క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. అలాగే మీరు కూడా ఈ ప్రాసెస్ అంతా చూసి ట్రై చేయండి. ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ఇలాగా 2 కప్పులు మైదా పిండి తీసుకొని అందులో ఒక అర స్పూను సాల్ట్, 3 స్పూన్లు నెయ్యి వేసి మొత్తం పిండంతా కలిసేలా ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిందా లేదా అన్నది చూసుకొని తర్వాత అందులో ఒక పావు కప్పు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకొని మళ్ళీ మళ్ళీ మొత్తం పిండంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పిండికి సరిపడా నీళ్ళని వేస్తూ పూరీ పిండిలా కలుపుకొని, పిండి మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకొని కొద్దిగా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా నెమ్మదిగా కలుపుకుంటూ మనకి ఒక సాఫ్ట్ టెక్స్చర్ వచ్చినంత వరకు కలుపుకోవాలి. ఇలాగా పిండి అంతా కూడా కలిపేసాం కదా, కలిపేసిన తర్వాత దాని పైన నెయ్యి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి అద్దేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం పిండిని పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకుంటే మనకి పిండి అనేది కొద్దిగా నాని ఇంకా సాఫ్ట్గా అయితే తయారవుతుంది. మనకు కావాల్సిన టెక్స్చర్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూసారు కదా, పిండి అనేది మెత్తగా అయితే తయారైంది. మనకి ఎలాంటి టెక్స్చర్ కావాలో అలాంటి టెక్స్చర్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం పూరీలకి ఏ విధంగా అయితే మనం చిన్న చిన్న ముద్దలా తీసుకుంటామో అదే విధంగా చిన్న చిన్న ముక్కల్లా తీసేసుకొని ఇలాగ పూరీలకి ఎలా అయితే చేసుకుంటామో అలాగా ఉండలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ పూరీ ముద్దల్ని ఒక్కొక్కటిగా చేసుకొని పూరీలాగా ఇలాగ పిండి అద్దుకుంటూ మీడియం సైజు పూరీలాగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పూరీలన్నీ కూడా మీడియం సైజులో పూరీలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 పూరీల వరకు ఫస్ట్ చేసుకుందాము.
ఇలా మీడియం సైజులో పూరీలన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో చూపించే విధంగా ఒక పూరీ పైన ఇలాగా నెయ్యి అప్లై చేసేసుకొని దానిపైన మైదా పిండి చల్లేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా ఆ పూరీ పైన మళ్ళీ ఇంకో పూరీ అనేది వేసుకొని మళ్ళీ అదే ప్రాసెస్ రిపీట్ చేయాలన్నమాట. మళ్ళీ నెయ్యి రాసుకొని కొద్దిగా మైదా పిండిని జల్లుకోవాలి. ఇలా జల్లుకోవడం వల్ల ఏంటంటే మనకి లేయర్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. సో నేనైతే ఫస్ట్ 5 పూరీలని ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. మొత్తం ఇలా 5 పూరీలన్నింటినీ కూడా ఒక దానిపైన ఒకటి వేసేసి పెట్టేసుకుందాము. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకవైపు నుంచి పూరీలన్నింటినీ చుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా అన్నీ చుట్టేసి లైన్లో ఈక్వల్గా సమానంగా పీసెస్ అనేవి కట్ చేసుకోవాలన్నమాట. నేను ఈ సైజులో పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే చూసారు కదా, లోపల లేయర్స్లా ఫామ్ అయింది కదా, ఇలా లేయర్స్ లాగా అయితే వస్తాయి. మొత్తం పీసెస్ అన్నీ కూడా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఒక పీస్ తీసుకొని అందులో కొద్దిగా మైదాపిండి అద్ది పీట మీద ఇలా చేత్తో ఒకసారి ప్రెస్ చేసుకొని మళ్ళీ ఈ లేయర్స్గా కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దీన్ని ఒకసారి పూరీలాగా మళ్ళీ చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద సైజ్ కాకుండా అలానే మరీ దల్సర్గా కాకుండా కొంచెం సన్నగానే చేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఇంత సైజు పూరీలా చేసుకోవాలి.
ఇలాగా ఈ సైజ్ పూరీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూరీని అందటినీ కూడా 4 మడతలు వేసుకొని ఒకసారి నెమ్మదిగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. మనకి బాదం పూరి అనేది రెడీ అయిపోయినట్టే అన్నమాట. సో ఇలాగా మొత్తం పూరీలన్నీ కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పూరీలన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మరో గిన్నె పెట్టుకొని అందులో 1.5 కప్పు పంచదార వేసుకోవాలి. 1.5 కప్పు పంచదారకి ఒక గ్లాస్ నీళ్ళు వేసి పంచదారని పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పంచదార పాకం అనేది మరీ ముదర పాకం పెట్టుకోకుండా అలా అని మరీ పలచగా కాకుండా మీడియంగా అయితే చేసుకోవాలి. మనం గులాబ్ జామ్కి పాకం ఎలా వస్తుందో దానికంటే కొద్దిగా తిక్కుగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పంచదార పాకంలో ఇలాచీ పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం కొంచెం చల్లార్చే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇట్లా డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ పూరీలు అనేవి వేయించుకోవాలన్నమాట. పూరీలని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి, త్వరగా వేగిపోయి లోపల వేగవన్నమాట, మెత్తగా ఉంటాయి. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పూరీలన్నింటిని కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ పూరీలని వేయించుకోవాలి. ఇలా నూనెలో వేయించినప్పుడు పూరీలు పొంగినట్టు వస్తే మనం పిండి కరెక్ట్గా కలుపుకున్నట్టు లెక్క. రెండు వైపులా తిప్పుతూ వేయించుకోవాలి పూరీలన్నింటినీ కూడాను. సో మొత్తం పూరీలన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. నేను చూపించిన క్వాంటిటీకి 15 పూరీల వరకు వచ్చాయండి. మీరు చేసిన సైజుని బట్టి, అంటే చిన్న సైజ్ అయితే ఎక్కువ వస్తాయి, మీడియం సైజ్ అయితే ఇలా నేను చేసినట్టు ఒక 15 అయితే వస్తాయి. పెద్దవి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం పూరీలన్నీ వేయించేసుకున్న తర్వాత ఈ పూరీలని పాకం ఉంది కదా, పంచదార పాకంలో మనం వేసేసుకోవడమే. పాకం మరీ చల్లారిపోకూడదు, గోరువెచ్చగానే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు పూరీలని అందులో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచేస్తే సరిపోతుంది. పాకం పూరీలకి బాగా పడుతుందన్నమాట. అలా పడితే పాకం అనేది సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు.
ఇలా పూరీలన్నింటినీ కూడా పాకంలో వేసి డిష్ అవుట్ చేసేసుకోవడమే. మొత్తం పూరీలన్నింటినీ కూడా ప్లేట్లో పెట్టేసుకొని బాదం పప్పు జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఈజీగా అయిపోయే రెసిపీ బాదం పూరి రెడీ అయిపోయినట్టే. లేయర్ లేయర్గా Juicy Juicy గా ఉండే ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.